పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా మూడవ ఆదివారాన్ని కొనియాడుతున్నది. ఈ పాస్కా మూడవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 27వ వచనము నుంచి 32వ వచనం వరకు మరియు 40, 41 వచనములు. రెండవ పఠనము దర్శన గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనము నుంచి 14వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 21వ అధ్యాయము 1వ వచనము నుంచి 19వ వచనం వరకు. మొదటి పఠనము. ఈ మొదటి పఠనములో ప్రధానార్చకులు అపోస్తులను సెనెడ్రిన్ సభ వద్దకు తీసుకుని వచ్చి, యేసుక్రీస్తు గూర్చి బోధించరాదని మేము మిమ్మల్ని హెచ్చరించాము కదా, అయితే ఇంకా మీరు యేసుక్రీస్తు గురించి బోధిస్తున్నారేమి అని ప్రశ్నించినప్పుడు ఈ అపోస్తులు ధైర్యంతో, మేము మనుషులకు కాక దేవునకు విధేయులము కావాలి అని చెప్పారు. అప్పుడు ఆ ప్రధాన అర్చకులు మరొక్కసారి ఈ అపోస్తులను లోపలికి తీసుకుని వెళ్ళి కొరడాలతో కొట్టించి, మరి ఎన్నడూ కూడా యేసుక్రీస్తు గూర్చి బోధించరాదు, సాక్ష్యం ఇవ్వరాదని తీవ్రంగా హెచ్చరించి వాళ్ళు విడిచిపెట్టేశారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున ఈ మొదటి పఠనం నుంచి మనం 4 పాఠాలని నేర్చుకోవాలి. నెంబర్ 1, ఈ అపోస్తులు లాగానే మనము కూడా మన అనుదిన జీవితంలో మనుషులకు కాక, అధికారులకు కాక దేవునికి విధేయులం కావాలి. నెంబర్ 2, ఈ అపోస్తులు ఏ విధముగా అయితే ధైర్యముతో, సాహసముతో యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యమిచ్చారో, మనము కూడా ధైర్య సాహసాలతో యేసుక్రీస్తు గూర్చి బోధించాలి, సాక్ష్యం ఇవ్వాలి.
నెంబర్ 3, అపోస్తులు క్రీస్తు కొరకు శ్రమలను అనుభవిస్తే ఆ శ్రమలు అనుభవించడానికి మేము ఆనందిస్తున్నాం, అందుకు మేము యోగ్యులం అని చెప్పేసి చెప్పారు. అలాగే ఒకవేళ క్రీస్తు కొరకు మనం కానీ శ్రమలు అనుభవించవలసి వస్తే అందుకు మనం యోగ్యులమయ్యామని, ఇది మన అదృష్టం అని చెప్పి ఆనందించే క్రైస్తవ జీవితాన్ని మనం జీవించాలి. రెండవ పఠనం, గొర్రెపిల్ల సింహాసనం ఎదుట కోట్లాది దేవదూతలు, నాలుగు జీవులు, పెద్దలు స్తుతించుట యోహాను తన దర్శనములో చూచినట్లుగా ఈ రెండవ పఠనములో మనం వింటూ ఉన్నాము. ఆ స్తుతులను ఆ కోట్లాది దేవదూతలు పాడుతూ ఉన్నప్పుడు ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పి చెబుతూ ఉంటే ఆ పెద్దలు సాష్టాంగపడి ప్రభువుని, ఆ గొర్రె పిల్లను వారు ఆరాధించటం యోహాను గారు చూశారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రెండవ పఠనము నుంచి మనం మూడు పాఠాలని నేర్చుకోవాలి. నెంబర్ 1, మన స్తుతులకు అర్హుడు, పాత్రుడు యేసుక్రీస్తు ప్రభువే కనుక ఆయన మాత్రమే మనం స్తుతించాలి. నెంబర్ 2, ఈ సృష్టి అంతా ఏ జీవి అయినా ఏ మానవుడైనా ప్రభుని మాత్రమే స్తుతించాలి. నెంబర్ 3, దేవుని స్తుతించుట యందు మనమందరము కూడా ఐక్యపరచబడుతున్నాం. ఐక్యము కలిగినటువంటి జీవితాన్ని, ఐక్యత కలిగినటువంటి జీవితాన్ని మనము జీవిద్దాం. సువార్త పఠనము, ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభు మూడవసారి తన అపోస్తులులకు దర్శనమిస్తున్నాడు. ఈసారి ఆ తిబేరియా సరస్సు తీరమున ఏడుగురు అపోస్తులకి యేసు ప్రభు దర్శనమిచ్చి వారితో పాటు కలిసి భుజించటాన్ని మనము ఈనాటి సువార్త పఠనములో వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభు మూడు సార్లు పేతురు గారిని, పేతురు, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు మూడు సార్లు కూడా పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీకు తెలుసు అని చెప్పాడు. ఆ మూడు సార్లు కూడా యేసుక్రీస్తు ప్రభు ఆ పేతురు గారిని నాయకుడిగా, శ్రీసభ నాయకుడిగా నియమిస్తూ, అయితే నా గొర్రెలను మేపు, నా గొర్రెలను కాపాడు, కాచి కాపాడు అని బాధ్యతను ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అసలు యేసు ప్రభు 3 సార్లు ఎందుకు అడగవలసి వచ్చింది అని ఎవరైనా ప్రశ్నిస్తే ఎక్కువ మంది చెప్పే జవాబు ఇది: పేతురు గారు 3 సార్లు బొంకాడు కాబట్టి యేసు ప్రభు కూడా 3 సార్లు ఆయన్ని అడిగాడు అని. కానీ వాస్తవానికి అది నిజం కాదు, అది అపోహ మాత్రమే. కానీ యేసుక్రీస్తు ప్రభు పేతురు గారు తన శిష్యుడుగా, శ్రీసభ నాయకుడుగా తన బాధ్యతలను నిర్వర్తించడానికి ఉండవలసిన ఏకైక అర్హత, యోగ్యత ఒకటే అని గ్రహించి, అది ప్రేమే అని గ్రహించి, పేతురు వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. యేసు ప్రభు ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు గ్రీకు భాషలో వాడినటువంటి పదం అగాపే అనే పదం. అగాపే అనే పదానికి ఉన్నటువంటి అర్థం ఇది: షరతులు లేని ప్రేమ అని, హద్దు లేని ప్రేమ అని, త్యాగపూరిత ప్రేమ అని. కనుక పేతురు గారి నుండి యేసుక్రీస్తు ప్రభు కోరుకున్నది అగాపే ప్రేమ, షరతులు లేని ప్రేమ, త్యాగపూరితమైనటువంటి ప్రేమ. కానీ పేతురు గారు అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఇచ్చినటువంటి ఆ జవాబులో ఆయన వాడినటువంటి గ్రీకు పదము ఫీలియో అనే పదము. అనగా ఒక వ్యక్తి మీద లేక ఒక వస్తువు మీద అభిమానం వల్ల కలిగినటువంటి ప్రేమ లేక ఇష్టం. ఆ పదాన్ని ఈ పేతురు గారు వాడారు. అయినా సరే యేసుక్రీస్తు ప్రభు దాన్ని అంగీకరిస్తూ తన శ్రీ సభకి నాయకుడిగా అతను నియమిస్తూ నా గొర్రెలను మేపు అని అన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పాస్కా 3వ ఆదివారం రోజున పేతురు గారిని వీరందరికంటే, ఈ అపోస్తులందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినట్లే ఈ రోజున నిన్ను, నన్ను, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మన సంఘాలను యేసు ప్రభు అడిగే ప్రశ్న కూడా ఇదే: మీరు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారా అని. మనము కూడా జవాబు చెప్పాలి, అవును ప్రభు, మేము నిన్ను ప్రేమిస్తున్నామని, నేను ప్రేమిస్తున్నాను అని, నా కుటుంబం ప్రేమిస్తుంది అని, నా సంఘము ప్రేమిస్తుంది అని మనం చెప్పగలగాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడుగా, స్త్రీ సభ నాయకుడిగా మనం కొనసాగటానికి మనకు ఉండవలసినటువంటి ఏకైక యోగ్యత, అర్హత ప్రభుని ప్రేమించడం. అందుకనే పరిశుద్ధ గ్రంథము కూడా పదే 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 ఘోషించే విషయం కూడా ఇదే, మీరు ప్రభువుని ప్రేమించుడు అని. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమింపుము అని. నెంబర్ 2, ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 12వ వచనము, 19వ అధ్యాయము 9వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, ఆయన ఆజ్ఞలను పాటింపుడు, పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయనను ప్రేమించుడు అని. నెంబర్ 3, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 1వ వచనము, 13వ వచనము, 22వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీ ప్రభు అయిన యావేను మీరు ప్రేమింపుడు, ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను ఎల్లవేళలా మీరు పాటింపుడు అని. నెంబర్ 4, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 16వ వచనము, 19వ వచనము, 20వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, ఆయనను ప్రేమించి ఆయనకు విధేయులై ఆయన శాసనములన్నిటినీ మీరు పాటింపుడు అని. నెంబర్ 5, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 6వ వచనములో ఆయనను పూర్ణ హృదయముతో ప్రేమింపుడు, మీరు చిరకాలము జీవింతురు అని. నెంబర్ 6, యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 11వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, కనుక మీరు ప్రభువును పూర్ణ హృదయముతో ప్రేమింపుడు. నెంబర్ 7, కీర్తన గ్రంథము 31వ కీర్తన 23వ వచనములో ప్రభు భక్తులారా మీరు ప్రభువును ప్రేమింపుడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ 7 వచనాలలో కూడా ప్రభు మన అందరి నుండి కోరుకునేది ఒకటే, ఆయన్ని ప్రేమించాలి. ప్రేమిస్తే చిరకాలము జీవిస్తాము. ప్రేమిస్తే ఆయన దీవెనలకు మనం పాత్రలమవుతాము. కనుక నీవు అందరికంటే ఆయన ఎక్కువగా ప్రేమించుతున్నావా? నీ కుటుంబము మిగిలిన కుటుంబాలన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తుందా? నీ సంఘము మిగిలినటువంటి సంఘముల కంటే ఎక్కువగా ప్రభువుని ప్రేమిస్తుందా అన్న ప్రశ్న వేసుకుంటూ ఆయన ప్రేమించడానికి శ్రమిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో ప్రభువుని ప్రేమించినటువంటి ఆరుగురు భక్తులు గూర్చి మనము తెలుసుకుందాం, ధ్యానం చేద్దాం. నెంబర్ 1, అబ్రహాము. ఆదికాండము 22వ అధ్యాయములో అబ్రహాము దేవుని ఎంతగా ప్రేమించాడో మనకి అర్థమవుతుంది. దేవుడు అబ్రహాముని తన ఏకైక కుమారుని బలి ఇవ్వమని అడిగినప్పటికీ అబ్రహామును దేవుని ప్రేమించాడు కాబట్టి తన ఏకైక కుమారుని బలి ఇవ్వటానికి వెనుకంజ వేయలా. ఆ రీతిగా అబ్రహాము దేవుని పట్ల తనకున్నటువంటి ప్రేమను వ్యక్తం చేశాడు, చూపించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు, నీ కుటుంబం, నీ సంఘం అబ్రహాములాగా ప్రభువుని ప్రేమించటానికి సిద్ధమేనా? ప్రేమిస్తున్నావా? ప్రశ్న వేసుకుందాం. నెంబర్ 2, మోషే. నిర్గమకాండము 3వ అధ్యాయములో మోషే దేవుని ఎంతగా ప్రేమించాడో మనము వింటూ ఉన్నాము. మోషే దేవుని ప్రేమించాడు కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించుకు రమ్మని ప్రభు అడిగినప్పుడు ఫారో రాజు దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం సరిపోకపోయినా సాహసించి విధేయించాడు. అంతగా మోషే దేవుని ప్రేమించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు, నీ కుటుంబం, నీ సంఘం మోషేలాగా ప్రభుని ప్రేమిస్తున్నావా? ప్రేమించటానికి ప్రయత్నం చేస్తున్నావా? ప్రశ్న వేసుకో. నెంబర్ 3, దావీదు. కీర్తన గ్రంథము 18వ కీర్తన 1వ వచనము, అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనములో దావీదు దేవుని ఎంతగా ప్రేమించాడో మనకి అర్థమవుతుంది. దావీదు దేవుని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఎంతో ఇష్టంగా దేవుని ఆరాధించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా దావీదులాగా, నీ కుటుంబం కూడా దావీదులాగా, నీ సంఘము కూడా దావీదులాగా దేవుని ప్రేమిస్తూ ఆరాధించటానికి ఇష్టపడుతున్నావా? దావీదులాగా ప్రభుని ఆరాధిస్తున్నావా? నీ కుటుంబం ఆరాధిస్తుందా? నీ సంఘం ఆరాధిస్తుందా? ప్రశ్న వేసుకుందా. నెంబర్ 4, దానియేలు. దానియేలు దేవుని ఎంతగా ప్రేమించాడో దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో మనకు అర్థమవుతుంది. బహిరంగముగా ప్రార్థించటం వలన దానియేలుకు ప్రాణహాని ఉంది అని గ్రహించినప్పటికీ దేవుని ప్రేమించాడు కాబట్టి బహిరంగముగా ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా దానియేలులాగా ప్రార్థన చేస్తూ ప్రేమిస్తున్నావా? నీ కుటుంబం కూడా దానియేలులాగా ప్రార్థన చేస్తూ ప్రేమిస్తుందా? నీ సంఘం కూడా దానియేలులాగా ప్రార్థన చేస్తూ ప్రేమిస్తుందా? ప్రశ్న వేసుకుందాం. నెంబర్ 5, పేతురు. పేతురు గారు యేసు ప్రభుని ఎంతగా ప్రేమించారో యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనం వరకు మనకు అర్థమవుతుంది. పేతురు గారు యేసు ప్రభుని గాఢంగా ప్రేమించాడు. పేతురు గారు అనేక బలహీనతలు కలిగి ఉన్నప్పటికీ ఆయన ప్రభువుని ప్రేమించాడు కాబట్టి తొలి క్రైస్తవ సంఘానికి నాయకత్వం వహించాడు. ధైర్య సాహసాలు గల నాయకుడిగా శ్రీ సభకు నాయకత్వం వహించి ప్రపంచ నలుమూలల సువార్తను వ్యాపింపచేశాడు. కనుక మనం కూడా పేతురు గారిలాగా ప్రభువుని ప్రేమించాలి. నీవు, నీ కుటుంబం, నీ సంఘం ప్రభువుని పేతురులాగా ప్రేమిస్తుందా? ప్రశ్న వేసుకుందాం. నెంబర్ 6, పౌలు గారు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 21వ వచనము. పునీత పౌలు గారు యేసుక్రీస్తు ప్రభుని ఎంతగా ప్రేమించాడో మనకి తెలియజేస్తున్నాయి. పౌలు గారు తన హృదయ పరివర్తన తర్వాత అనేక శ్రమలను ఎదుర్కొన్నప్పటికీ క్రీస్తును ప్రేమించాడు. కాబట్టి తన జీవితాన్ని సువార్త పరిచర్య కోసం, క్రీస్తు సేవ కోసం అంకితం చేసుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా పునీత పౌలు గారిలాగా యేసు ప్రభుని ప్రేమిస్తున్నావా? నీ కుటుంబం పునీత పౌలు గారిలాగా యేసు ప్రభుని ప్రేమిస్తుందా? నీ సంఘము పునీత పౌలు గారిలాగా యేసు ప్రభుని ప్రేమిస్తుందా? మనం ప్రశ్న వేసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు, నీ కుటుంబము, నీ సంఘము యేసుక్రీస్తు ప్రభుని ప్రేమించాలి. మనం యేసుక్రీస్తు ప్రభుని ప్రేమిస్తున్నామంటే ఆ ప్రేమను మనము ఈ క్రింది 5 కార్యాల ద్వారా మనం వ్యక్తం చేయాలి, తెలియపరచాలి. నెంబర్ 1, దేవుణ్ణి స్తుతించుట. నీవు దేవుని స్తుతించుట ద్వారా నీవు దేవుని ఎంతగా ప్రేమిస్తున్నావో తెలుస్తూ ఉంది. నీవు ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి స్తుతించాలి. దేవుని స్తుతించడానికి ఏది కూడా మనకు అడ్డు రాకూడదు. దేనిని కూడా మనం సాకుగా చూపించి సాకులు చెప్పకూడదు. కనుక దేవుని స్తుతించడం ద్వారా దేవుణ్ణి ప్రేమించుదాం. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 50వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, దేవుణ్ణి ప్రార్థించుట. నీవు దేవుని ప్రార్థించడం ద్వారా దేవుని ఎంతగా ప్రేమిస్తున్నావో తెలుస్తుంది. ప్రార్థించటానికి, ప్రార్థనలో పాల్గొనటానికి, ప్రార్థనకు వెళ్ళటానికి ఏది కూడా మనకు అడ్డు రాకూడదు. ఏ స్థితి కూడా అడ్డు రాకూడదు. దేనిని కూడా సాకులు చూపించి సాకులు మనం చెప్పకూడదు. యోహాను గారు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 14వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 3, బైబుల్ గ్రంథాన్ని పఠించడం ద్వారా, పాటించడం ద్వారా దేవుణ్ణి మనం ప్రేమించగలము. నీవు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావో అనేది, నువ్వు ఎంతగా దేవుని వాక్కును పఠిస్తున్నావో, పాటిస్తున్నావో దాన్ని బట్టి తెలుస్తూ ఉంది. కనుక దేవుని వాక్కును పఠించడంలోను, దేవుని వాక్కును పాటించడంలోను ఏ స్థితి నీకు అడ్డు రాకూడదు, ఏ సమయము నీకు అడ్డు రాకూడదు. వాటి ద్వారా దేవుని పట్ల నీకున్నటువంటి ప్రేమను వ్యక్తం చేయాలి. రోమీయులకు రాసిన లేఖ 15వ అధ్యాయము 4వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. నెంబర్ 4, నీవు నీ పొరుగు వారిని ప్రేమించు. నీవు నీ తోటి వారిని ప్రేమించడం ద్వారా నీవు దేవుని ఎంతగా ప్రేమిస్తున్నావో తెలుస్తుంది. సంఘటనలు కానీ, సమయాలు కానీ, స్థితి కానీ ఏవి కూడా మనము మన తోటి వారిని ప్రేమించటంలో అడ్డు రాకూడదు. వేటిని చూపించి కూడా మనం సాకులు చెప్పకూడదు. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక మన తోటి వారిని ప్రేమించడం ద్వారా దేవుణ్ణి మనం ప్రేమించుదాం.
నెంబర్ 5, నీవు దేవునికి సమయాన్ని కేటాయించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు దేవునికి సమయాన్ని కేటాయించడం ద్వారా దేవుని నీవు ఎంతగా ప్రేమిస్తున్నావో అర్థమవుతుంది. దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఆయన సేవ చేసుకోవటానికి, ఆయన సన్నిధిలో కొంత సమయాన్ని గడపటానికి, ఆయన వాక్కును ధ్యానించడానికి ప్రతిరోజు కూడా కొంత సమయాన్ని దేవుని కోసం తప్పనిసరిగా కేటాయించాలి. అలా కేటాయించడం ద్వారా నీవు దేవుని ఎంతగా ప్రేమిస్తున్నావో అర్థమవుతుంది. యాకోబు గారు రాసినటువంటి లేఖ 4వ అధ్యాయం 8వ వచనము, యెషయా గ్రంథము 26వ అధ్యాయం 9వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, పేతురు గారిని ప్రభు అడిగినట్లే ఈరోజు మనందరినీ కూడా నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నారు. మరి మన సమాధానం ఏమిటి? అవును ప్రభు, వీరందరికంటే నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పగలమా లేదా? ప్రశ్న వేసుకుంటూ చెప్పగలిగేటువంటి స్థితిని మనకివ్వమని ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు మనందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.